హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము చెనక్కాయలు అమ్మినాం. ఆ అమ్మిన చెనక్కాయలు చాలా బూజు పట్టిపోయినాయి. <laughs> ఆ బూజు పట్టిందంట మళ్ళీ వాళ్ళు వచ్చే లోపల మేము మంచిగా ఎలా చేసామనేది ఇంకొన్ని విషయాలు ఉంటాయన్నమాట. అయితే చెనక్కాయలు ఇంటికి వచ్చినప్పటి నుంచి రాళ్ళల్లో శనగిత్తనాలు ఏరడమే సరిపోయింది. ఆ తర్వాత తోటలో ఒక చోట తేలొచ్చిందనమాట. సరిగ్గా విత్తనం విత్తేటప్పుడు ఆ విత్తనం గొర్రె అనేది పైకి పడింది. పైకి పడినప్పుడు మొత్తం గురుగంతా ఒకక్కడ మొత్తం ఉండిపోయింది. దాంట్లో ఈ చెట్లన్నీ మొలిచినాయి అన్నమాట, శనగ చెట్లన్నీ. సో వాటిని ఇంకొంచెం మాకు మా అత్తయ్యకి ఫ్రీ టైం దొరికింది. అంటే నేను ఉన్నాను కదా కాయల దగ్గర. సో ఆ టైంలో మా అత్తయ్య వెళ్ళి అవన్నీ పీక్ పీక్కొని వచ్చినారనమాట. ఆ రోజు మా మామయ్య వంతు కాదు గొర్రెల దగ్గర ఉండేది. సో వచ్చిన రోజు ఇట్లా చేసుకున్నాం అనమాట.
అంతేనా? అత్తమ్మ నడుచుకుంటూ వస్తుందా?
కాయలు ఒక ప్యాకెట్ కాయలని, అంటే ఇంకా ఉందన్నమాట చెనక్కట్టి. సో మొత్తం ప్యాకెట్ కాయలు అయినాయి అన్నమాట.
అన్నము.
ఇంకా అవి ఏరుకొని వచ్చినవి ఎక్కడైనా పోయిండేటివి కుప్పల దగ్గర, సో అట్లాంటివన్నీ కలిపితే ఇంకా దీన్ని వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ ఆ టైం వరకు అట్లనే ఆరనిచ్చినామన్నమాట. కట్టి ఆరనిచ్చాక ఇంకా చెనక్కాయలు ఇడిపిస్తూ ఉన్నా. అయితే మేము చెనక్కట్టి పీకినప్పటి నుంచి పొట్టువాము వేసేంత వరకు మాకు కుదరనే లేదు చెనక్కాయలు ఉడికేద్దాం అనుకుంటే. తీరా ఉడికేద్దామనే ఓపిక మాకు వచ్చినప్పుడు చెనక్కాయలు అనేవి ఎండిపోయినాయి. సో మంచిగా ఉండదు. అండ్ మెయిన్ ఏంటంటే నాకు ఉడికేసిన చెనక్కాయలు తినడం అంటే అంత ఇష్టం లేదు. పచ్చి చెనక్కాయలు అంటే నాకు చాలా ఇష్టం, నాకైనా మా పాపకైనా. ఇంకా ఉడికేసినా కాకుండా ఉడికేసి డ్రై చేస్తాం. డ్రై చేశాక స్టోర్ పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటాయి. సో అదనమాట. మధ్యలో చెనక్కట్టి ఓదులు పెట్టినప్పుడు కానీ లేదంటే ఎదిరినప్పుడు మొత్తానికి చేనులో పని చేసినప్పుడల్లా ఒకవైపు తింటూ ఇంకోవైపు పని చేసుకుంటున్నాను అనమాట. అంత ఇష్టం నాకు చెనక్కాయలు అంటే. అండ్ ఒకరోజు మొత్తం నేను రిప్లై ఇవ్వలేదు, అంటే కమె కమెంట్స్కి రిప్లై ఇవ్వలేదు ఒక వీడియో అప్లోడ్ చేశాక. మీకు హెల్త్ ఇష్యూ వచ్చిందా లేకుంటే ఏమైంది మీరు రిప్లై ఏమీ ఇవ్వలేదు చూసుకోలేదని ఒక కామెంట్ వచ్చిందనమాట. ఆ రోజు ఏమైందంటే నేను రెస్ట్ తీసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం హెడేక్ ఉంది. ఆ హెడేక్ ఎందుకు వచ్చిందంటే ఒక కంటిన్యూస్గా ఫోర్ ఫైవ్ డేస్ ఇంకంతా దుమ్ములోనే పని అయిపోయింది. దానివల్ల కొంచెం గొంతులో ఏదో అన్కంఫర్టబుల్గా ఉండి తలనొప్పి ఇచ్చేసింది. మామూలుగానే అంతే, దుమ్ములో పని చేస్తే ఖచ్చితంగా త్రీ డేస్ తలనొప్పిస్తుంది అనమాట.
ఇంకొక మామూలుగా వినాయక చవితి టైంలో రంగులు చల్లుతారు కదా, సో ఆ టైంలో ఇట్లా దుమ్ములో పని చేసినప్పుడు ఖచ్చితంగా త్రీ డేస్ మనకు హెడేక్ ఉంటుంది అనమాట. ఆ హెడేక్లో మళ్ళీ ఫోన్ చూస్తే, ఫోన్ ఓపెన్ చేసామంటే ఇంకా ఏవో చూస్తూనే ఉంటాం కదా రీల్స్ కానీ అట్లా. అందుకనేసి మొత్తానికి ఫోనే పక్కన పెట్టేస్తాను అనమాట. అది ఇంకా చెనక్కాయలు అది మళ్ళీ మా అత్తయ్య పీక్కొని వచ్చిందని చెప్పాను కదా, సో వాటిల్లో తీసుకొని ఉడికేసుకున్నాం అనమాట విజిల్ కుక్కర్లోకేసి. అది నాకు చెనక్కాయలు ఉడికేయడం సరిగ్గా రాదు. అంటే ఏముంది రెండు విజిల్స్కి అనొచ్చు, దాంట్లో సాల్ట్ వేస్తాం కదా, సో ఎగ్జాక్ట్లీ ఇంత వేయాలి అంత వేయాలని తెలియదు. ఒకవేళ ఇంత వేస్తాను, టేస్ట్ చూస్తాను, అంటే వాటర్ టేస్ట్ చూస్తాను, సరిపోదు.
కాదు, అక్కడ చూడు, ఉండే అదొకటి చచ్చిపోతే భలే ఉంటుంది.
మొత్తానికి నాకే వదిలేస్తే ఉప్పు మాత్రం కావాల్సినంత అవుతుంది, అస్సలు తినలేరు.
కూడలేదు, దానికి కూడేది అరుస్తారంతే.
మా అత్తయ్య ఇన్వాల్వ్ అవుతుందన్నమాట. ఇంకా చెనక్కాయలు బూజు పట్టినాయని చెప్పాను కదా, అయితే పైనవన్నీ బాగానే ఉన్నాయి.
వద్దారు తెంగుతారు, వద్దారు తెంగిన
సో అవన్నీ దాని చుట్టూరా నీట్గా అంతా
కొంగలు వీధిన అందరూ గౌపడుతుంటాయి.
చెదిరేసి ఇంకా మధ్యలో ఒకటిన్నర మూట ఫుల్ బూజు వచ్చేసినాయి, చూస్తున్నారు కదా.
పారుతాను.
ఫుల్ బూజు వస్తే ఇంకా వాటిని మేము సర్క్యులర్ మోషన్లో చేత్తో తిప్పుతూ ఉన్నామన్నమాట.
ఏమే
అట్లా తిప్పడం వల్ల దాని మీద ఉన్న బూజు మొత్తం వెళ్ళిపోయింది. అందులోనూ ఈరోజు చాలా బాగా ఎండ కాసింది, అది మాకు ఒక ప్లస్ పాయింట్ అయింది.
యాడ పగలవీకు మళ్ళా
అట్లా ఎండ కాసేటప్పుడు వాటిని అట్లా గెదిరిస్తూ ఉంటే ఆ బూజంతా వెళ్ళిపోయి కాయలు మంచిగా ఉన్నాయన్నమాట.
వాళ్ళకి గలీజ్గా కనపడ.
సో అది
ఇక్కడ ఈడందరూ వద్దమ్మా, ఈడ ప్లేస్ దండిగా ఉంది, వాళ్ళు లేరు.
మా అత్తయ్య చెనక్కాయలు ఇంటికి వచ్చినాళ్ళ నుంచి వెళ్ళిపోయిన వరకు అసలు ఆమెకు నిద్రే లేదు. పగలంతా వాటిని చూసుకోవడం, లేదంటే చేనులో చెనక్కాయలు ఎత్తుకురావడం, ఇదే సరిపోయింది. మళ్ళీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీటిని కుప్పెట్టడం, అటు నుంచి ఇటు మోయడం, ఇంకా ఇదిగో ఇట్లా కుప్పెట్టినవన్నీ మళ్ళీ తీయడం, ఇట్లా చూసుకోవడం, ఇదే సరిపోయింది.
ఇది ఇట్లా రోజు కట్టుకో కట్టుకుంటా వేసుకుంటాం, మళ్ళీ ఇట్లా కట్టుకుంటా.
ఇంకా చెనక్కాయలు అమ్మినామని చెప్పాను కదా, మేము తోటలోటివి అమ్మలేదు, చాలా బాగున్నాయి అవైతేను. అవటం కావచ్చు, లేకుంటే కాయలు ఉండే విధానం కావచ్చు, బాగున్నాయి. అందులోని కే సిక్సే కదా అనేసి నెక్స్ట్ ఇయర్కి పంటకి పెట్టుకుందాంలే, మనకు పొట్టు కావాలి కదా, పొట్టు అయితే చాలులే, ఇవి చెనక్కాయలు అయిన సాటికి కానీలే అని మేము అనుకున్నాం. అందుకు తోటలో వాటినే పెట్టినాం. మేబీ పదో పన్నెండు మూటలు అవుతాయి అవి. ఇంకా తోటలో కాయలు మూడు ఎకరాలవి కలిసి ముప్పై మూటలు అయినాయి. ఇంకొక్కో మూటకు వచ్చేసి రెండు వేల ఐదు వందలు. మేము అప్పుడు కొనింది రెండు వేల ఎనిమిది వందలు లేదా మూడు వేలు ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు అదనమాట. వాళ్ళకు నీడుంటే ఎంతైనా పోసి కొనుక్కుంటారు, నీడ్ లేదంటే ఎంతకైనా మనల్ని తగ్గిస్తారు. అఫ్కోర్స్ వాళ్ళకు కూడా అక్కడ డిమాండ్ ఉండాలి కదా, ట్రాన్స్పోర్ట్ అవి ఇవి ఖర్చులు ఉంటాయి. సో అటు ఆలోచిస్తాం, ఇటు ఆలోచించాలి.
చెనక్కాయలు పట్టినప్పుడు ఇది. ఇది నేను సిక్స్టీన్ is to nine రేషియోలో వస్తుందేమో అనుకున్నా, కానీ నైన్ is to sixteen రేషియోలో వచ్చింది. అయితే వీళ్ళు తూకం చాలా బాగా వేశారు. అంటే ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అంటే మామూలుగా నలభై ఆరు కేజీలు అనమాట మూట, అంటే యాభై కాదు ఇక్కడ వాళ్ళు తీసుకుంది. అయితే నలభై ఆరు point one fifty grams, two hundred grams, last అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నారు. అంటే forty six point three hundred grams తీసుకున్నారు. ఓకే, పర్లేదు, ఇంకేం మాట్లాడలేము. అది కొంతమంది హాఫ్ కేజీ లేదంటే వన్ కేజీ, రెండు మూటలకు కలిపి వన్ కేజీ అట్లా తీసేసుకుంటూ ఉంటారు. సో మనం చూస్తూ ఉండాలి, అప్పుడప్పుడు కూడా హెచ్చరిస్తుండాలి మీరు సరిగ్గా వెయ్యాలి అని.
ఆయమ్మ అయితే ఇంకా బాగా కూర్చుంటుంది.
కొంచెం భయం ఉంటుంది కదా, అంటే వీళ్ళు బాగా చేశారు, వీళ్ళకి అవసరం రాలేదనుకోండి, నేను క్యాజువల్గా చెప్తున్నా.
ఆడ వాళ్ళతో కొట్లాడుకుంటే ఏడ్చుకుంటుంది.
సో ముప్పై మూటలకి రెండు వేల ఐదు వందలతో ఎంత వస్తుంది? సెవెంటీ ఫైవ్ థౌజండ్ కదా, డెబ్బై ఐదు వేలు వచ్చింది. మా పెట్టుబడి ఎంత వచ్చిందో తెలుసా? డెబ్బై నాలుగు వేల ఐదు వందలు వచ్చింది. సో లాభం ఎంత? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చాలు కదా, అంటే పొట్టు మిగిలిపోతుంది. ఇంకా మేము పడిన కష్టం ఓకే, ఇంకేం చేస్తాం తప్పదు. అందులోనూ తోటలో కాయలు ఉన్నాయి కదా, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నా డ్రెస్సింగ్ సెన్స్ని ఇగ్నోర్ చేయండి. ఇంకా మేము పొట్టు తోలేదన్నమాట. చేనులో మూడు ఎకరాల్లోది మూడు కుప్పలు ఉంటే రెండు చోట్ల ఒకసారి, ఒక చోట ఒకసారి తోలినామన్నమాట. నేను, మా హస్బెండ్, ట్రాక్టర్ డ్రైవరు, మా పిన్ని గారు, ఇంకా మా మామ, సారీ మా ఇద్దరు మామలు. చాలా కష్టపడ్డాం. సేమ్ ఇక్కడ కూడా మేమేం ఇన్వెస్ట్ చేయలేదు, క్యాజువల్గానే ఒకరికొకరం వర్క్ చేసుకున్నాం అంతే. కానీ ఎట్లా చేస్తారబ్బా ఈ పనులు, సూపరు, గ్రేట్, హార్డ్ వర్క్ ఇవన్నీ అంటుంటారు. కానీ వాళ్ళ వరకు వస్తే వాళ్ళకే తెలియదు వాళ్ళే వర్క్ చేస్తారు అని, అదనమాట. సో నేను ఎప్పుడు అనుకునేదాన్ని, కానీ నా వరకు వచ్చేళ్ళకి నేనే చేయగలిగాను. ఈ ఫోర్ డేస్ కాదు, ఒక వన్ వీక్గా ఇలా చేస్తుండా చేస్తుండగా రెస్ట్ వస్తే అస్సలు నచ్చదు. ఏంటి ఏం చేస్తున్నాం, ఎట్లుంటానా, దిక్కు తోచదనమాట ఇంకా పని లేకుండా, అదనమాట. అండ్ ఇంకొకటి, మామూలుగా డైలీ కమెంట్ చేస్తుంటారు కదా, కొన్ని రోజులు బాగానే కమెంట్ చేస్తారు. ఆ తర్వాత ఫోన్ నెంబర్సు ఫ్రీగా ఉంటే ఫోన్ చేయండి అని నెంబర్స్ పెట్టడం ఏంటిది అన్నీ, ఏంటి ఇవన్నీ చెప్పండి. మీరు ఏదైనా